దళారుల మాయాజాలంతో మిరప విత్తనాలకు రెక్కలొచ్చాయి. డిమాండున్న విత్తనం ధర ఏకంగా కిలో 1,00,000కు చేరి రైతును ఏడిపిస్తోంది. ఖరీఫ్ సీజన్ మొదలవడంతో విత్తు వేద్దామనుకున్న రైతులు కంటతడి పెట్టాల్సొస్తోంది. పట్టించుకోవాల్సిన వ్యవసాయ శాఖ ధరలు నియంత్రించలేక చేతులెత్తేసింది.
రాష్ట్రంలో దళారులు మిరప రైతుల కంట్లో కారం కొట్టారు. విత్తనం కిలో 1,00,000కు పైమాటే పలుకుతోంది. ముందు చూపు లేని వ్యవసాయ శాఖ అధికారులు దళారులను నియంత్రించలేకపోవడంతో బహిరంగ విపణిలో అన్నదాత దోపిడీకి గురవుతున్నాడు. ఈ ఏడాది ఖరీఫ్ పంటకాలం మొదలై 27 రోజులు గడిచిన తరువాత వ్యవసాయ శాఖ కళ్లు తెరిచి చూసేసరికి మిరప విత్తనం దళారుల చేతుల్లోకి వెళ్లిపోయింది. విపణిలో విత్తనం దొరకని పరిస్థితి ఉత్పన్నమైంది. రాష్ట్రంలో ప్రధాన వాణిజ్య పంట మిరప. ఈ విత్తనాలను ప్రైవేట్ కంపెనీలే తయారు చేస్తున్నాయి. ఇందులో 2-3 కంపెనీల సంకర విత్తనాలకు మంచి గిరాకీ ఉంది. ప్రైవేటు విత్తనాలే అయినా రైతులకు సక్రమంగా పంపిణీ చేయడానికి నియంత్రించే అవకాశం వ్యవసాయ శాఖకుంది. కానీ ఇందులో వ్యవసాయ శాఖ పూర్తిగా విఫలమైంది. ఖరీఫ్కు ముందుగా విత్తన గిరాకీ అంచనా వేయలేకపోయింది. గుంటూరు జిల్లాలో మిరప ప్రధాన పంట కావడం వల్ల ఏటా 50 నుంచి 60 వేల హెక్టార్ల విస్తీర్ణంలో రైతులు పంట సాగు చేస్తున్నారు. ఒక ఎకరాకు సుమారు 100 గ్రాముల వరకు మిరప విత్తనం అవసరముంటోంది. ఒక రైతుకు 10 ఎకరాలు ఉంటే కిలో విత్తనం సరిపోతోంది. గిరాకీ అధికంగా ఉన్న సింజెంటా రకం విత్తనం గుంటూరు జిల్లాకు 800 కిలోలు పైగా వచ్చింది. ఈ ఒక్క విత్తనమే 80,000 ఎకరాలకు సరిపోతోంది. వ్యవసాయ శాఖ అధికారుల నిర్వాహకం పుణ్యమా అని కొందరికి 100 కిలోల చొప్పున ఈ విత్తనం అందింది. ఇంత పెద్ద మొత్తంలో విత్తనం తీసుకునేది రైతు కాదనే విషయం ఎవరికైనా అర్థమవుతోంది. కానీ వ్యవసాయ శాఖ అధికారులు పట్టించుకోలేదు. ఎవరు ఎంత తీసుకుంటే వారికి అంతా అన్న చందంగా విత్తనమిచ్చేశారు. తీరా ఇప్పుడు విత్తన ధర పెరగడంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. తాజాగా ఆధార్ కార్డు ఉంటేనే విత్తనమిస్తామనే షరతు విధించారు. రైతులు ఆధార్ కార్డు పట్టుకుని వచ్చినా అసలు విత్తనమే దొరకడం లేదు. మిరపలో చాలా రకాల విత్తనాలున్నాయి. రకాన్ని బట్టి కిలో 32,300 నుంచి 68,000 రూపాయల వరకు ధర పలుకుతోంది. మార్కెట్లో కొరత కారణంగా డిమాండ్ ఉన్న విత్తనం ధర కిలో 1,00,000 రూపాయలకు చేరింది. అయినా వ్యవసాయ శాఖ ధరలు నియంత్రించలేకపోతోంది. విత్తనం అందించే భరోసా అన్నదాతకు కల్పించలేకపోతోంది.